నమస్తే, T9News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండల కేంద్రంలో ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు, గ్రామ వర్కర్స్ ధర్నా చేపట్టారు. వాళ్ళ యొక్క డిమాండ్స్ అనగా జీతాలు పెంచాలని, అదే రకంగా మూడు నెలల నుంచి జీతాలు ఇవ్వలేకపోతున్నారని వెంటనే ఇవ్వాలని, మరియు రెండు వందల యాభై రెండు జీవోను రద్దు చేయాలని, ఈ యొక్క జీవో ఉంటే మాకు అన్యాయం జరుగుతుందని వర్కర్స్ వాపోయారు. ఇరవై ఆరు వేల జీతం పెంచాలని తెలిపారు.
అన్నీ చేయించుకుంటారు, కానీ వీళ్ళకు సరైన డబ్బులు ఇవ్వడం లేదు. మరి వాళ్ళ పొట్ట ఎట్లా గడిస్తారు సార్? నాకు అర్థం కాదు. ఆ? వీళ్ళు ఈరోజు ప్రతి పనులు చేయడము ఏదో ఎక్కడనో.
ఇది కూడా
ఆ?
ఇది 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 ఇట్లా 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 పట్టుకో.
ఈరోజు వీళ్ళ పొట్ట గడవాలంటే వీళ్ళ పొట్ట గురించే కదా చేయడము.
ఆ షార్ట్ పడుతుంది అబ్బా, షార్ట్ అవుతుంది.
మూడు నాలుగు నెలలు జీతం అవుతుంది. వీళ్ళ జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకొని ఏం తింటారు, ఏంది వీళ్ళ పొట్ట గడవాలంటే ఎట్లా? ఆ?
సరే, మీరు దాన్ని స్పందించి వెంటనే నువ్వు అన్నట్లు వాళ్ళ తగిన ఎంత వాళ్ళ పెండింగ్ ఉన్న వేతనాలు కూడా తొందరగా వాళ్ళకి ఇచ్చేసినట్లు పరిష్కరించాలి. ఎంత లేకుంటే నువ్వు అన్నట్లు పెద్ద ఎత్తున ఆందోళన చేయబడుతుంది. ఈ రోజుకే వాళ్ళు మొన్న కూడా రెండు రోజుల నుంచి నువ్వు అన్నట్లు ఊళ్ళల్లో కూడా బంద్ చేసారు వాళ్ళు. చాలా ఇబ్బందికరం అయిపోయింది. కానీ ఇలాంటి చాలా విచిత్రంగా రావద్దు, ఇది మంచిగా ఉంటుంది. ఎందుకంటే వెంటనే దాన్ని స్పందించి వాళ్ళకు కూడా తగిన వేతనము అందించాలని కోరుకుంటున్నాను.
జై సిఐటియు. మాట్లాడే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇట్లా మమ్మల్ని వంచిస్తున్నాయి. కార్మికుల వేతనం వెంటనే. కార్మిక.